Hi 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 hello friends, అందరూ బాగున్నారా అండి? నేనైతే బాగున్నాను. ఇవాళైతే మీకోసం సరికొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాను. చాలామంది వాట్సాప్లో plain sarees with designer blouses sarees కావాలని చెప్పేసి ఫోటోలు అడుగుతున్నారు, వీడియోస్ అడుగుతున్నారండి. అందుకని మళ్ళీ కొత్త కలెక్షన్స్ తెప్పించి మీకోసం మళ్ళీ వీడియో అయితే చేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా పిక్ చేసుకోండి. రీసేలర్స్ చాలామంది ఉన్నారండి. దాని తర్వాత ఇంట్లో తీసుకునే వాళ్ళు కూడా రెండు, మూడు, ఐదులు, పదులు, ఇరవైలు తీసుకుంటున్నారు బోటిక్ వాళ్ళు కూడా. మీలో ఎవరన్నా అలాగా కావాలి అనుకుంటే ఇదిగోండి బండిల్స్ అయితే స్టాక్ అయితే వచ్చేసింది. సూపర్ అంటే సూపర్ కొత్త కలెక్షన్స్ తోటి నేను మీ ముందుకైతే వచ్చేసాను. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి ప్లెయిన్ వచ్చేసి యాష్ కలర్ అండి. ఇదిగోండి మొత్తం సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది. ఇదైతే బ్లౌజ్ అయితే వస్తుందండి. శారీ లెంత్ వచ్చేసి ఐదున్నర మీటర్ వస్తుందండి. ఇది బ్లౌజ్ వచ్చేసి మీకు ఎయిటీ పాయింట్స్ వన్ మీటర్ అలా వస్తుంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి గ్లాసీ బ్రాసో అండి. మనకి ప్లెయిన్ కాదు, ఇదంతా సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుందండి. గ్లాసీ బ్రాసో మీకు పర్ మీటర్ ఉంటుందండి. ఇది మూడు వందల యాభై రూపాయలు పర్ మీటర్ ఉంటుంది. మనం శారీ ప్లస్ విత్ బ్లౌజ్ రెండు కలిపి త్రీ ఫిఫ్టీ రూపీస్లో ప్రొవైడ్ చేస్తున్నాం. ప్రతి శారీ సూపర్ మ్యాచింగ్ అండి. మనం అంతా ఇదంతా మనం క్రియేట్ చేసిందండి. రియల్గా అయితే మనం పైనుంచి కంపెనీ నుంచి వస్తే ఇవే శారీస్ మీకు థౌజండ్ రూపీస్ అబోవ్ ఉంటాయండి. ఇవన్నీ మనం బోటిక్ వాళ్ళ కోసం క్రియేట్ చేసి మన ఆన్లైన్లో రీజనబుల్ ప్రైస్లో మనం అయితే అందిస్తున్నాము. మీరైతే ఎనిమిది వందలు తొమ్మిది వందలు అలా పెట్టినా కూడా ఇలాంటి కాంబినేషన్స్ అయితే మీకు మార్కెట్లో అయితే దొరకవండి. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి ఆర్గంజా బ్లౌజ్, ఆర్గంజా బ్లౌజ్ అండి. ఇదంతా ఫాయిల్ వస్తుంది, సిల్వర్ ఫాయిల్. శారీ అయితే ఇలా వస్తుందండి.
శారీ కూడా చూడండి అసలు ఎంత షైన్గా ఉంది అసలుకి. డ్రెస్సులకు కూడా బాగా యూజ్ అవుతాయి ఇలాంటివి.
ఇదిగోండి ఇదైతే మనకి శారీ ఇలా వస్తుంది. బార్డర్ కూడా సింపుల్ బార్డర్ అయితే వచ్చేసిందండి.
అంటే వీడియోలో ఇంకొద్దిగా లైట్ కలర్ కనిపిస్తుంది కానీ రియాలిటీగా అయితే వీడియోలో కన్నా కూడా కొద్దిగా డార్కిషే ఉందండి.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది శారీ వస్తుందండి. ఇవన్నీ గ్లాసీ బ్రాసోలు అండి. బ్లౌజ్ వచ్చేసి గ్లాసీ బ్రాసో అంటే మీకు ఐడియా ఉంటే ఐడియా ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, మీకు తెలుసు కదా చాలా మందికి గ్లాసీ బ్రాసో అంటే ఐడియా ఉంటుందండి. మీటర్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు నాలుగు వందలు ఉంటాయి. ఇది శారీ అండి. శారీ కూడా మెత్తగా షైనీగా అయితే వచ్చేసింది. Very very reasonable Christmas offer సేల్లో అందిస్తున్నాము. వెయ్యి రూపాయలు వాల్యూ గల శారీస్ అండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీసే. మన ఛానల్లో కొనుక్కున్న సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. నేను కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇదిగోండి ఇదైతే బ్లౌజ్ వస్తుంది, ఇదైతే శారీ వస్తుందండి. మీరు త్రీ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇదిగోండి ఈ కలర్ చూసారండి. ఇది వచ్చేసి మనకి డిజిటల్ సాటిన్ బ్లౌజ్ అయితే ఇలా ప్యారప్ చేసామండి. ఇది కూడా గ్లాసీ బ్రాసు, చాలా డీసెంట్గా ఉంటాయి, చాలా రిచ్ లుక్ వస్తుందండి.
అసలు భలే ఉన్నాయండి శారీస్ బ్లౌజెస్.
ఇవి మీకు లాంగ్ ఫ్రాకులకైనా, శారీ ప్లస్ బ్లౌజ్కైనా, క్యాట్లాగ్ శారీస్కైనా మల్టీపర్పస్ అండి. బోటిక్స్కైనా లేకపోతే టాప్స్కైనా కుర్తీస్కైనా మీరు ఎలాగైనా సరే వీటిని అయితే యూజ్ చేసుకోవచ్చండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి డిజిటల్ బ్లౌజ్ అండి. ఇదిగోండి చూడండి, బ్లౌజ్ అయితే ఓవరాల్గా మనకి ఇలా వస్తుంది. ఇదైతే శారీ అండి. కలర్ కూడా చూసారా, లైట్ లావెండర్ కలర్ అండి, చాలా బాగుంది. అన్ని డీసెంట్ కలర్స్ అండి. క్లాత్లు కూడా చాలా మెత్తగా షైనీగా ఉండే ఫ్యాబ్రిక్స్, బ్రాండెడ్ ఫ్యాబ్రిక్స్ ఫ్రెండ్స్. మనం ఇచ్చే క్వాలిటీలు, మనం ఇచ్చే ఐటమ్, మనం ఇచ్చే రేట్ అయితే మార్కెట్లో ఎవరు ఇవ్వలేరండి. చాలా మంది అయితే రీసేలర్స్ కూడా చాలా మంది పదులు ఇరవైలు బుక్ చేసుకుంటున్నారు.
ఇది కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ అండి.
గ్లాసీ బ్రాసో అండి, చూడండి ఎంత బాగుంటుందో.
గ్లాసీ బ్రాస్. అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో అసలు నిజంగా. ఇలాంటి కలర్స్ కూడా దొరకవండి బయట అయితే.
ఇదిగోండి ఈ శారీ చూసారా అండి, మనకి ఇది వచ్చేసి శాండీ క్రేప్ వస్తుంది. ఇదిగోండి ఇదైతే బ్లౌజ్ అండి. అయితే మనకి రంగోలీ జార్జెట్ అండి, క్లాత్ షైనీగా ఉంది. దీనికి కూడా మనకి ఆర్గంజా బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఇలా ఫాయిల్ అండి, organza blouse plus with foil. చాలా అంటే చాలా డీసెంట్గా ఉంటుంది, బాగుంటుంది.
మీకు ఇదిగో ఈ ఫ్లవర్లో ఉన్న కలరే ఈ శారీ కలర్ అవుతుందండి. అలా మ్యాచింగ్ పేరప్ అవుతాయి అన్నమాట.
సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి కలెక్షన్లు అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. దానికి మనం ఇలా ఆర్గంజా బ్లౌజ్ అయితే ప్యారప్ చేసామండి. ఇదిగోండి సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. చాలా మంది మనకి రీసేలర్స్ ఉన్నారండి, వాళ్ళు పదులు ఇరవైలు బుక్ చేసుకుంటున్నారు. వాళ్ళ కోసమే నేను మీకు అందరికీ తగ్గించేస్తున్నాను. ఓన్లీ మూడు వందల యాభై రూపాయల్లో అసలు ఈ రేటుకి అయితే మీకు ఎక్కడా శారీస్ ఇలా ప్యారప్ చేసి రావండి. నేను మన సబ్స్క్రైబర్స్ కోసం చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో నేను మీకు అందిస్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా పిక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి శారీ అండి, జార్జెట్ క్లాత్. ఇదంతా మనకి ఫాయిల్ వస్తుంది, ఇదంతా మనకి బుట్టి వస్తుందండి. దానికి బ్లౌజ్ అయితే మనం గ్లాసీ బ్రాసో ఇలా ప్యానప్ చేసాము. ఎంత బాగుందో చూసారా. ఇవి మీకు లాంగ్ ఫ్రాకులు కుట్టిస్తే ఒక రేంజ్లో ఉంటాయండి, క్లాస్గా రిచ్ లుక్ వస్తాయి. మీరు బోటికోళ్ళు శుభ్రంగా ఎవరైనా ఉంటే చక్కగా మీరు వీటిని లాంగ్ ఫ్రాకులు కుట్టించి చక్కగా మీరు వెయ్యి రూపాయలు పన్నెండు వందలు అయితే రీసేల్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, బ్లాక్ లవర్స్ చాలా మంది ఉంటారండి, వాళ్ళ కోసం ఇది అసలు సింగిల్ పీస్ అండి. ఇదిగోండి మీకు బ్లౌజ్ కూడా చూసారా అంత హెవీగా ఇచ్చాడో.
ఎందుకంటే బ్లాక్ తొందరగా దొరకదు, వచ్చినా చాలా ఫాస్ట్గా అయిపోతుంది అన్నమాట.
క్లాత్ మెత్తగా షైనీగా ఉంటుందండి, శాండీ క్రేప్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇదిగోండి డిజిటల్ బ్లౌజ్ అండి, ఫుల్ ఫ్లోరల్ అయితే వచ్చేసింది.
చూడండి ఎలా ఎలా షైన్గా ఉందో చూడండి శారీ అయితే.
ఎంత బాగుందో చూసారా. అసలు ఈ బ్లౌజ్కి ఇవ్వచ్చండి డబ్బులు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీ చూసారంటే ఎంత బాగుందో, షైనీగా ఉంది.
కొత్త కలర్ కూడా.
క్లాత్ కూడా మెత్తగా ఉంటుందండి, కొత్తగా ఉంది అసలు ఇది చాలా బాగుంది. అందుకని మీకోసం ఒకసారి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అంటే ఇది ఫినిషింగ్ మీద ఉందండి, అందుకని చెప్పేసి మనకి ఇలాగా స్టిక్ అయ్యి వస్తుంది.
ఇదేంటంటే ఫినిషింగ్ మీద ఉంది.
వన్స్ ఒక్కసారి కానీ మనం ఓపెన్ చేసామా ఇంకా అది అలాగే ఉంటుందండి, బాగుంటుంది. ఇదిగోండి ఈ శారీ చూసారా ఎంత బాగుందో. ఇది లాంగ్ ఫ్రాకులు కుట్టిస్తే కూడా చాలా బాగుంటుంది. కొత్త కలర్ అండి, రేడియం గ్రీన్.
కొద్ది
దానికి మనం బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్యానప్ చేసాం ఫ్రెండ్స్.
వీడియోలో అయితే కొద్దిగా షైన్ అవుతుందండి. రియల్గా అయితే చాలా బాగుంది కలర్ అయితే.
చాలా కలర్ డార్క్గా ఉంది, షైనీగా ఉంది, కొత్తగా ఉందండి, చాలా బాగుంది. కలర్ కూడా కొత్త కలరు.
వీడియో ఏంటంటే వీడియోలో ఈ కలర్ కొద్దిగా క్యాప్చర్ చేయట్లే, విడిగా అయితే అసలు చాలా షైన్గా ఉంది.
మీరు శారీ పర్పస్ అయినా లాంగ్ ఫ్రాక్ పర్పస్ అయినా కలర్ పరంగా క్వాలిటీ పరంగా ఎక్సలెంట్గా ఉందండి, చాలా షైనీగా ఉంది. యాక్చువల్లీ ప్లెయిన్ శారీ మీకు థౌజండ్ రూపీస్ ఉంటుందండి.
ఇదిగోండి ఫ్రెండ్స్,
ఇందాక చూశారు కదా, సేమ్ అందులో ఇది ఇంకొక కలర్ చేంజ్ అనమాట.
దానికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఇలా వచ్చేసింది బ్లౌజ్. చాలా బాగుంది కదా, సూపర్గా ఉందండి.
డిజిటల్ బ్లౌజ్ అండి ఇది కూడా.
ఫ్రెండ్స్ ఇదైతే మనకి జార్జెట్ కలర్ అండి. దానికి మనం ఇలాగా ఆర్గంజా బ్లౌజ్ అయితే సెట్ చేసాము. చాలా బాగుంది కదా, సూపర్ ఉందండి ఆర్గంజా బ్లౌజు జార్జెట్ శారీ. ఇది వచ్చేసి శాండీ క్రేప్, దీనికి బ్లౌజ్ ఇలా సెట్ చేసామండి. ఇదిగోండి ఇది వచ్చేసి ప్లెయిన్ శారీ, సూపర్ ఉంది. ఇదిగోండి ఇది బ్లౌజు. అన్ని ఫ్యాబ్రిక్లు చాలా బాగున్నాయండి. కొత్త ఫ్యాబ్రిక్స్, మొత్తం కొత్త డిజైన్స్ మనం సెట్ చేసాము. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు వరకు ఫాస్ట్గా పిక్ చేసుకోండి. ఎందుకంటే ఇంత తక్కువ రేట్లు ఏంటంటే కలెక్షన్లు ఉండవు. చాలామంది కలెక్షన్లు అయిపోయిన తర్వాత ఫోటోలు పెడుతున్నారండి కావాలి కావాలని. వీడియో చూసిన తర్వాత వెంటనే మీకు నచ్చినాయి అంటే మటుకు వెంటనే కొద్దిగా మీరు పిక్ చేసుకుంటేనే కలెక్షన్లు ఉంటాయండి. కొంతమంది ఏంటంటే మనకి రిప్లై అడుగుతున్నారండి, అవైలబిలిటీ ఉన్నాయన్న తర్వాత పది నిమిషాలు పావు గంటకి అమౌంట్ సెండ్ చేస్తున్నారు. వాళ్ళు మళ్ళీ కలెక్షన్లు అయిపోతున్నాయి. వీడియో చూసి వేరే సెలెక్షన్ చేసుకోమంటే కాదండి అవి చూడండి అంటున్నారు. కాబట్టి అలా జరగకుండా ఉండాలంటే మీరు మటుకు వెంటనే అమౌంట్ సెండ్ చేయండి అవైలబుల్ ఉన్నాయని చెప్పిన తర్వాత.
ఇదిగోండి ఇది శారీ, ఇది శారీ, ఇది బ్లౌజ్. ఇదిగోండి ఇది శారీ, ఇది బ్లౌజ్.
ఎందుకంటే మనం ఇచ్చే ప్రైస్ రీజనబుల్ ప్రైస్ అండి. మనం ఇచ్చే ఫ్యాబ్రిక్ అయితే మామూలెస్ అండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. కాబట్టి పిక్ చేసుకునే వాళ్ళు ఏంటంటే ఒకేసారి ఐదు చీరలు పది చీరలు అలా పిక్ చేసుకుంటున్నారండి. ఇదిగోండి ఎంత బాగున్నాయో.
ఇది కూడా ఫ్యాన్సీ బ్లౌజ్ అండి. ప్రతి దానికి ఫ్యాన్సీ బ్లౌజెసే సెట్ చేసాము, ఫ్యాన్సీగా అడుగుతున్నారని చెప్పి.
ఇవన్నీ మనం ఏంటంటే లాట్లో ఇస్తున్నామండి. ఎక్కడన్నా వంద చీరలో ఒకటారు అయితే స్మాల్ ప్రింట్ మిస్టేక్ ఉన్నా, ఎక్కడన్నా స్మాల్ డ్యామేజ్ ఉన్నా కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఏమి ఉండవండి. ఇదంతా ఆర్గంజా బ్లౌజ్, చాలా బాగున్నాయి. మీరు చేయాల్సింది ఒకటే ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటమే. ఎందుకంటే మీకు మంచి కలెక్షన్స్ కావాలా, రీజనబుల్ ప్రైస్లో కావాలా అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మనకి డైరెక్ట్గా కంపెనీ నుంచే స్టాక్ వస్తుందండి. తక్కువ రేట్లో మనం ఇచ్చే రేట్ అయితే మార్కెట్లో ఎక్కడ ఇవ్వరండి. మనం డైరెక్ట్గా కంపెనీ నుంచే లాట్ తెప్పిస్తాము. పండగలకి ఆఫర్లు ఇచ్చినప్పుడు లాట్ తెప్పించేసి మన సబ్స్క్రైబర్స్కి తక్కువ రేట్లో అందిస్తామండి. అందువల్ల మనం కాబట్టి మనం ఇంత ఇంత మంచి క్వాలిటీ ఇంత తక్కువ రేటుకి అయితే ఇవ్వగలుగుతున్నాము. మీరు మన రీసేలర్స్కి సబ్స్క్రైబర్స్కి అందరికీ చాలా రీజనబుల్ అందిస్తున్నాం అండి. మూడు చీరలు ఆ పైన తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాము. ఇంత మంచి ఆఫర్ అయితే మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ అయితే వదులుకోరు. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే మన ఐటెం కావాలంటే కంపల్సరీ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్.
చాలా చాలా మంచి ఐటమ్ రీజనబుల్ ప్రైస్లో అందిస్తున్నాము. Okay, bye bye.